Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayini. ఇవాళ వచ్చేసి జొన్న రొట్టె అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఎముకలకు కానీ అలాగే నడుము నొప్పులకు కానీ దేనికైనా కూడా మనకి బలాన్ని ఇవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే మన బలానికి కూడా చాలా మంచిది ఇది. రోజు బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే ఈవినింగ్ కానీ మనము జొన్న రొట్టె తిన్నామంటే చాలా బలం అయితే వస్తుంది మనకి ఇది. ఇది వచ్చేసి ముందుగానే దీంట్లో సాల్ట్ యాడ్ చేసి, సాల్ట్ మనకు రుచికి సరిపడా వేసుకొని, అలాగే వేడి నీళ్ళు అనమాట, హాట్ వాటర్ వేడి చేసుకొని ఇలా పిండిలో కలుపుకోవాలి, జొన్న పిండిలో. ఎందుకంటే మనకి జొన్న పిండి రొట్టె అనేది మనకి ఇరిగిపోకుండా అలాగే చాలా సాఫ్ట్గా బాగా వస్తుందన్నమాట మనకి రొట్టె అనేది. అందువల్ల మనకి ముందుగానే ఇట్లా కొంచెం కొంచెం చూసుకుంటూ మనకి కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసుకొని తర్వాత ఇలా ముద్దలాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందనుకో మనకి ముద్దలాగా. ఇలా ఒక ఉండ తీసుకొని చపాతీ కంటే పెద్దగా తీసుకొని కొంచెం ఇలా చేసుకోవాలన్నమాట. కింద కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా పెద్దగా కొంచెం చపాతీ లాగా ఆ సైజులో పరోటా సైజులో చేసుకుంటూ ఇలా కొంచెం మళ్ళీ తడిపి చేతికి కూడా కొంచెం పొడిపిండి అంటుకుంటూ ఇలా తట్టుకుంటూ ఉన్నామంటే రొట్టె అనేది చాలా పర్ఫెక్ట్గా అసలు చపాతీలాగా వస్తుందన్నమాట మనకి రొట్టె అనేది. మీలో ఎవరైనా మన ఛానల్ చూస్తే ఫస్ట్ టైం చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసి ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్లో తెలియజేయండి. చూసారు కదా, పెద్ద గ్యాప్ ఇరిగిపోయింది కొంచెం, అయినా కూడా అదైతే మా అమ్మ అయితే కవర్ అయితే చేసింది. ఇది వచ్చి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అక్కడ మా అమ్మ అయితే చేసింది. మా అమ్మ మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు ఈవినింగ్ రోజు డైలీ మాకైతే రొట్టెలు చేసి పెట్టేదన్నమాట. సంగటి అలాగే రొట్టెలు చాలా ఇష్టం నాకు, రొట్టెలు కానీ సంగటి కానీ. అందుకని మా అమ్మ చేత నేను అదే పనిగా పప్పు అలాగే ఇలా రొట్టె చేయించుకున్నాను. చాలా ఇష్టం నాకు. చూసారు కదా, ఇలా మెల్లిగా మన చేతిలోకి టర్న్అప్ చేసుకొని ఇలా పెన్నె మీద వేసేసుకోవాలి. ఇది కూడా మనము కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మనకి నాలుగు వైపులా రొట్టె అనేది చాలా బాగా కాలుతుంది. అదే మన గ్యాస్ మీద అయితే కొంచెం మధ్యలో కాలుతుంది, సైడ్ కాలదు. చూసారు కదా, మళ్ళీ ఇలా కొంచెం వాటర్ తడుపుకోవాలన్నమాట. మొత్తం రొట్టె మొత్తం కూడా తడుపుకున్న తర్వాత ఇప్పుడు మనము రొట్టె అనేది తిప్పుకోవాలి మెల్లిగా ఇలా అనుకుంటూ. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా, కాలింది కదా. చూస్తున్నారు కదా, ఇలా పైన కూడా పొంగుతుంది రొట్టె అనేది. చూసారు కదా, ఇటు మొత్తం కూడా కాలింది.
మళ్ళీ ఇంకా సైడ్ ఏమైనా కాలకపోతే ఇట్లా కొంచెం కొంచెంగా ఇట్లా కాల్చుకుంటూ ఉండాలన్నమాట మనము. రొట్టె అయితే రెడీ అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది రొట్టె, టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మనకి. ఇది రోజు డైలీ ఒకటి కానీ మనకి ఎన్ని తిన్నా కూడా ఇది మనకి అసలు ప్రాబ్లం అనేది ఉండదు. డైలీ ఒకటి తిన్నారంటే చాలా యూజ్ అవుతుంది మనకి. అలాగే షుగర్ పెరగడానికి కూడా మనకి కంట్రోల్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా, అన్నీ కూడా ఇలానే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ పొంత అనేది పెట్టాం కదా కుండ, అవి వేడవుతూ ఉంటే ఇలా రొట్టెలు అవుతూ ఉంటాయి అన్నమాట. అవి హాట్ వాటర్ అవుతుంటాయి కదా, మనం నీళ్ళు కూడా పోసుకోవచ్చు కావాలంటే. అంటే చలికాలం మా అమ్మ అట్లా చేసేదనమాట. చూసారు కదా, మనకి బబుల్స్ లాగా వచ్చి బాగా పొంగింది రొట్టె. ఇది కూడా ఇలానే వస్తూ ఉంటాయి అన్ని, ప్రతి ఒక్క రొట్టె కూడా ఇలానే పొంగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందని నాకైతే కామెంట్లో తెలియజేయండి. Thank you for watching friends. Bye bye.